హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజుల్లో చాలా మంది కూడా ఇప్పుడుండే బిజీ షెడ్యూల్ వల్ల ప్రాపర్ ఫుడ్ కరెక్ట్ గా తీసుకోకపోవడం వల్ల చాలా ఒబెసిటీ బారిన పడుతున్నారు. చాలా మంది కూడా ఇప్పుడుండే జంక్ ఫుడ్ వాడడం వల్ల కానీ లేదా ఆహార అలవాట్లు అనేవి సరిగ్గా లేకపోవడం వల్ల చాలా మంది అధికంగా బరువు పెరుగుతున్నారు. సో మరి ఎలా ఈ బరువు తగ్గించుకోవాలి, ఎలాంటి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలనే విషయాలన్నింటి కూడా ఈ రోజు మనకి వివరించడానికి మన స్టూడియోలో Sairam nutrition and wellness centre నుండి ఆ ప్రముఖ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారు ఉన్నారు మనతో. సో మేడం అడిగి మరి మరిన్ని విషయాలు తీసుకుందాం, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా డైట్ మెయింటైన్ చేయాలనే విషయాలన్నింటి కూడా ఇప్పుడు ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం చెప్పండి, ఈ రోజుల్లో చాలా మంది కూడా అధిక బరువుతో బాధపడుతున్నారు, ఎలా తగ్గించాలంటారు?
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా ఒబేసిటీ గురించి అని చెప్పేసి, తినే ఫుడ్ ప్రాపర్ గా లేకపోవడం వల్ల, లైఫ్ స్టైల్ అనేది కరెక్ట్ గా లేకపోవడం వల్ల ఓవర్ వెయిట్ అనేది పెరుగుతున్నారు.
Yes ma'am.
మన దగ్గర ఏంటంటే వెల్నెస్ కోచ్ ఇందాక చెప్పారు కదా, మనం ప్రాపర్ డైట్ కన్జంప్షన్ అనేది చేస్తాం.
Okay
తర్వాత సర్వరోగ నివారణ వాటరే అంటారు. ఆ వాటర్ అనేది ప్రాపర్ గా తీసుకోకపోవడం వల్ల, రైట్. దాని తర్వాత ప్రోటీన్ 30%, ఫ్యాట్స్ 30%, Carbohydrate అనేది 40%.
okay.
ఈ 100% కన్జంప్షన్ అనేది ప్రాపర్గా ఉన్నప్పుడు ఏంటంటే ఒబేసిటీ బారిన పడకుండా ఉంటారనమాట. మనకి ఫైబర్ కంటెంట్ అనేది పెంచాలి. మనం తినే ఆహారంలో ప్రతిరోజు ఫైబర్ అనేది ఎక్కువ యాడ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమంటారు, న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి, ప్రాపర్గా వాటర్ తీసుకోవాలి, బరువు తగ్గాలి, అధిక బరువు అనేది అన్ని జబ్బులకి మూల కారణం అని చెప్పేసి చెప్తా ఉంటారు.
అవును మ్యామ్.
సో దీన్ని బ్యాలెన్స్ గా ఉంచుకోవడానికి మనకి బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అనేది సపోర్ట్ అవుతా ఉంటుంది.
ఈ మధ్య కాలంలో చూస్తున్నాం చాలా మంది ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల అధికంగా బరువు పెరుగుతున్నారు.
అవును,
యాక్చువల్ ఒక సాధారణ మనిషి డైట్ ప్లాన్ అనేది ఎలా ఉండాలి మేడం?
ఫైబర్ అనేది ఎక్కువ తీసుకోవాలని చెప్పాను కదా. డైట్ ప్లాన్ అంటే 5 వైట్స్ అనేది అవాయిడ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంటి? మిల్క్, షుగర్, సాల్ట్, తర్వాత వచ్చేసి మైదా. ఇట్లాంటి 5 వైట్స్ అనేది అవాయిడ్ చేస్తే గనక మనకి బరువు పెరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ప్రొద్దున రైసే ఇచ్చి, మధ్యాహ్నం రైసే ఇచ్చి, మళ్ళీ నైట్ టైంలో రైసే ఇస్తే ఏంటంటే షుగర్ కంటెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది బాడీలో.
అవును మ్యామ్, కరెక్ట్.
ఓకేనా? ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమంటారు, జబ్బు వచ్చిన తర్వాత మనకి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. ఈ వెల్నెస్ కోచ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన life style correction, food correction ఇది ప్రాపర్గా ఉండేటట్టు సమతుల పౌష్టిక ఆహారం అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ఫుడ్ కరెక్షన్ ఉన్నప్పుడే లైఫ్ స్టైల్ అనేది పక్కాగా ఉంటుంది. ఇప్పుడు షుగర్ అనేది ఎట్లా అటాక్ అవుతూ ఉంటుంది, ఎంతసేపు స్ట్రెస్ అనేది పెరుగుతూ ఉంటుంది.
అవును మ్యామ్.
ఆ స్ట్రెస్ చాప కింద నీరులాగా ఆ స్ట్రెస్ అనేది షుగర్ అటాక్ అవ్వడానికి మూల కారణం అవుతుంది.
చాలా మంది క్యాలరీస్ తగ్గించాలని ఇప్పుడు అధిక వెయిట్ ఉన్న వాళ్ళు చాలా మందిని చూస్తుంటాం బయట. సో ఈ క్యాలరీస్ అన్ని తగ్గించాలని ఫుడ్ తినడం మానేస్తుంటారు.
సో ఎలా మేడం అలా?
ఇప్పుడు ఫుడ్ తినడం మానేయొద్దు. మనకి ఎట్లా అంటే ప్రాపర్ డైట్ చెప్పాను కదా, మోడర్న్ క్వాంటిటీలో తీసుకోవాలి ఏది తీసుకున్నా కూడా. ఇప్పుడు మితంగా తినే భోజనమే అమితంగా తింటే విషం అవుతుంది, అంతే కదా, ఇది అందరికీ తెలిసిన విషయం.
అవును మ్యామ్, అవును.
సో మనము ఇందాక చెప్పినట్టుగా 40%, 30% ఇట్లా చెప్పాం కదా. ప్రొద్దున రాజులాగా, మధ్యాహ్నం మంత్రిలాగా, నైట్ భటుడు నిరుపేదలాగా తినాలి.
ఫుడ్.
అట్లా తినకుండా ఎక్కువ మోతాదులో ఇస్తూ ఉంటాం. ఏది అయినా కూడా ఇష్టంగా, ఇప్పుడు టీవీ చూస్తూ, తర్వాత ల్యాప్టాప్ ముందు కూర్చొని, పడుకొని చూడ్డము, తినడము, పొట్ట మీద ఆహార పదార్థం పెట్టుకొని స్పూన్తో తినుకుంటూ ఎంత తింటున్నామో తెలియకుండా ఓవర్ వెయిట్ అవుతున్నారు.
అవును.
దానివల్ల ఏంటంటే కూర్చున్న చోటునే జరగకుండా కనీసం వంగి ఒక పెన్ను బుక్ తీసుకోవాలన్నా కూడా మన పొట్ట అడ్డొచ్చే అంత ఒబెసిటీకి వెళ్ళిపోతున్నారు. దానికి ఏం చేయాలి? ప్రాపర్ డైట్ మెయింటైన్ చేస్తూ ఫిజికల్ యాక్టివిటీ పెంచాలి.
ఓకే.
అంతకుముందు ఏం చేసేవాళ్ళు? గట్టుకెళ్ళి కట్టెలు తీసుకొచ్చేవాళ్ళు, మనకి మజిల్ ఎక్సర్సైజ్. తర్వాత వచ్చేసి పొలాలలో నాట్లేసేవాళ్ళు, పత్తేరడాలు, ఇంటి ముందు కల్లాపి జల్లడాలు, ముగ్గులు పెట్టడాలు, ఇదంతా ఫిజికల్ యాక్టివిటీయే.
అవును.
బట్ ఇప్పుడు అది మిస్ అవుతుంది. ఇప్పుడు 24 గంటలు పాల ప్యాకెట్లు వస్తున్నాయి. ఇంటింటికి ఒక బర్రె ఆవు ఉంటుండే. ఇప్పుడు ఎక్కడన్నా మచ్చుకైనా కనిపిస్తుందా?
లేదు లేదు.
ప్రతి ఒక్క ఫుడ్లో కల్తీ ఉంది. అది ఎట్లా? భూమిలోనే జింకు లోపం ఉంది. అంతకుముందు ఎరువులు వేసి పండించే పంటలు ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ పెస్టిసైడ్ అయిపోయింది. అట్లాంటి ఫుడ్ తిన్నా మన స్టమక్ ఎంత ఇబ్బంది పడాలి? కరోనా టైంలో ఇదే జరిగింది. ఇమ్యూనిటీ పెంచుకునే ప్రయత్నం చేశారు. మరి రోజు వారి ఆహారంలో ఎందుకు ఉండొద్దు అట్లా? అంతే కదా, స్కిప్ చేస్తూ ఉంటారు.
రోజు స్కిప్ చేస్తారు వాళ్ళు ఆల్మోస్ట్ ఆటోమేటిక్ గా.
ప్రతిసారి అదే చెప్తా ఉంటారు, ఇమ్యూనిటీ పెంచుకునే ఫుడ్ ఇవ్వండి, న్యూట్రిషనల్ డైట్ అనేది అలవాటు చేసుకోండి అని చెప్పేసి. ఆ 24 గంటలు వస్తున్న పాల ప్యాకెట్లు అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆలోచన అనేది ఎవరైనా చేస్తున్నారా? ఇట్లా అన్నమాట. తర్వాత వచ్చేసి 5 వైట్స్ అనేది అవాయిడ్ చేసినప్పుడు ఏంటంటే బాడీకి కంప్లీట్గా న్యూట్రిషన్ డైట్ అనేది అందుతుంది. ఇట్లా తీసుకోవాలి.
మామూలుగా ఇప్పుడు మీరు న్యూట్రిషన్ పద్ధతి చేస్తూ ఉంటారు, వాళ్ళకి సజెషన్ చేస్తూ ఉంటారు. మీరు ఏమైనా సప్లిమెంట్స్ ఇస్తారా ఫుడ్ బదులు వాళ్ళకి? ఏమి ఇస్తారు మేడం మీరు నార్మల్ గా?
మనకి ఇప్పుడు డాక్టర్స్ ఇచ్చేవేమో టాబ్లెట్స్ రూపంలో, మెడిసిన్ రూపంలో ఇస్తారు.
మెడిసిన్స్ ఇస్తారు. అవును.
దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అని చెప్పేసి ఎక్కువ మోతాదులో తీసుకోవద్దు అని చెప్పేసి ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు.
అవునవును.
మనం ఇస్తున్న ఫుడ్ సప్లిమెంట్ ఏంటంటే న్యూట్రిషన్ డైట్. అంటే టీ ప్లేస్లో, టిఫిన్ ప్లేస్లో మీల్ రీప్లేస్మెంట్ అనేది ఇస్తూ ఉంటాను.
ఓకే.
అంటే ప్రొద్దున ఎంత తినాలి, ఇప్పుడు టిఫిన్ భోజనం లాగా చేస్తే ఎట్లా ఉంటుంది మేడం, ఎక్కువ మోతాదులో ఇచ్చినట్టు అవుతుంది.
అవునవును.
అదే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఇష్టం వచ్చినట్టు మనకి నచ్చిన ఫుడ్ ఎంత పెట్టుకొని తింటాము. ఇది డైట్ ప్లాన్ అనేది మిస్ అవుతుంది ఇక్కడ. సో అది కరెక్షన్ అనేది చేస్తాను.
ఎస్.
వాటర్ కన్జంప్షన్, 20 కిలోల బరువు ఉన్న వ్యక్తి 1 లీటర్ వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది అనేది ప్రాపర్గా చెప్తాను. అంటే ఫర్ సపోజ్ 60 కిలోల వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి. ఇది డాక్టర్ ఏమంటారంటే, డాక్టర్ని తప్పు పట్టట్లేదు, అందరూ డాక్టర్లు దేవుళ్ళే. బట్ ఏంటంటే ఇబ్బంది పడుతున్నారు. ఎట్లా 20 కిలోల బరువు ఉన్న వ్యక్తి 1 లీటర్ వాటర్ తీసుకోవాలి అనేది ఓన్లీ న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ చెప్పేది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒబేసిటీ ఎక్కువ అవుతుంది, బరువు తగ్గించుకోండి అని చెప్తారు. బట్ ప్రాపర్ డైట్ చెప్పరనమాట. ఇది మనం చేసేదంతా ఇదనమాట. ఇంకొకటి ఏంటంటే సాయంత్రం టైంలో ఎక్కువ లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి, తర్వాత ఫ్రూట్స్ అనేవి ఎక్కువ ఇస్తూ ఉండాలి.
ఓన్లీ మీరు ఇచ్చే సప్లిమెంట్స్ ఫుడ్కి రిప్లేస్ అంతే.
ఫుడ్కి రీప్లేస్, టీ ప్లేస్లో, టిఫిన్ ప్లేస్లో మీల్ రీప్లేస్మెంట్ ప్లాన్ అంటారు.
ఓకే
మనకి ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, బిఎంఐ కరెక్ట్ ఉన్నప్పుడు మాత్రమే, అంటే మజిల్ కరెక్ట్ ఉందా, హెడ్ వెయిట్ పర్ఫెక్ట్గా ఉందా, షోల్డర్ ఎంత ఉంది, థైస్ దగ్గర ఎంత ఉంది, బాడీలో బ్రౌన్ ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ ఇది అంతా ఎంత ఉంది అనేది సమతుల పౌష్టిక ఆహారం ఇచ్చినప్పుడు మనకి ఎట్లా అంటే weekly once BMI body mass index checkup చేస్తాను. దీంట్లలో హైట్కి తగ్గ వెయిట్ వచ్చే వరకు, అంటే దీంతో పాటు నా దగ్గరికి ఒక 90 కిలోల వ్యక్తి వచ్చాడండి. ఆయన ఏంటంటే 20 కిలోలు ఎక్సెస్ ఉన్నాడు ఆయన హైట్కు.
ఓకే.
సో ఆ హైట్కి తగ్గ వెయిట్ వచ్చే వరకు, అంటే దీంతో పాటు ఒక్క రోగం కోసం వస్తే అన్ని జబ్బులు క్లియర్ అయిపోతాయి. ఎందుకు? మన డైట్ ప్లాన్ అనేది, న్యూట్రిషన్ డైట్ అనేది ప్రాపర్గా ఇస్తాం కాబట్టి.
ఎలా మేడం ఈ nutrition diet person to person change ఉంటుందా? అందరికి సేమ్ డైట్ ఉంటుందా?
అందరికీ సేమ్ అనేది ఉండదు. ఇప్పుడు నాకు డయాబెటిక్ ఒకరు వచ్చారు, వాళ్ళకి ఏంటంటే డాక్టర్ ఎంతసేపు మేడం ఫైబర్ ఇవ్వమని చెప్పారు అని అంటారు.
ఓకే.
ఫైబర్ అంటే ఏంటి? పొట్టుతో ఉన్న పదార్థాలు.
అవును,
ఇప్పుడు మనకి అంతకుముందు కర్రీస్ వండినా, అంతకుముందు ఫ్రూట్స్ అయినా ముక్కు దగ్గర పెడితే మంచి స్మెల్ వస్తుండే, ఆ కర్రీ ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుండే. మరి ఇప్పుడు ఏ తిందామన్నా కూడా భయం అవుతుంది, మొత్తం పెస్టిసైడ్ అని చెప్పుకున్నాం.
పెస్టిసైడ్స్. అవును
సో అట్లాంటి వాటికి మనం ఏం చేయాలి, మంచిగా వాటర్లో వాష్ చేసేసుకొని, అప్పుడు కరోనా టైంలో వీడియోస్తో సహా పెట్టారు ఏమని, మంచిగా కూరగాయలన్నీ ఉప్పులో కడగాలి, వెనిగర్లో కడగాలి, ఆవిరి పట్టుకోవాలి, ఇట్లాంటివి.
అవును అవునవును,
అవి ప్రతిరోజు మనం తినే ఫుడ్ కరెక్ట్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు డయాబెటిక్ అతను వచ్చాడు, దోసకాయ తినమని చెప్పాను, మంచిగా కడిగి దాన్ని పొట్టు గీకడం కాకుండా ఫైబర్ అనేది ఎట్లా అందుతుంది, పొట్టుతో ఉన్నప్పుడే అందుతుంది.
పొట్టుతోనే వస్తుంది. అవును.
అట్లా స్ప్రౌట్స్ తింటున్నాం, అవి ఎట్లా టిఫిన్ లాగా కాకుండా కొంచెం గుప్పెడు గుప్పెడు, ఎప్పుడు ఏది తిన్నా కూడా ఆకలేసిన ప్రతిసారి అన్నం తినకుండా మోడర్న్ క్వాంటిటీలో తీసుకోవాలి. రైస్ అయినా కూడా ఎట్లాంటిదైనా కూడా. మళ్ళీ ఇంకొకటి ఏం చెప్తాను, ఆల్కహాల్ విత్ ప్రోటీన్ ఫుడ్ అనేది చాలా డేంజర్. ఇది Suggest చేస్తాను.
Yes, okay.
ఎందుకు అనంటే మిడ్ నైట్లో కూర్చుంటారు ఫ్రెండ్స్తో, రాత్రి 8 గంటల నుంచి 12 గంటల వరకు ఏం తింటున్నాం, ఎంత ఆల్కహాల్ తీసుకుంటున్నాం, ఇటు ఆల్కహాల్ తీసుకుంటూ అటు ఒక 1 kg 2 kg mutton లేస్తానే ఉంటారు.
ఎస్,
ఇట్లా తీసుకోవడం అనేది చాలా డేంజర్. ఇది అనేది అర్థం చేపిస్తాను. మళ్ళీ అది తిన్న తర్వాత నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు కూడా మన కడుపులో అట్లానే ఉంటుంది. దాంతో ఎట్లా అనంటే మజ్జుగా అయిపోతుంది. ఇప్పుడు ఎందుకు మేడం 30-40 ఏజ్ ఉన్న మెన్స్లో కూర్చున్న చోటే కుప్పగూలు పడిపోతున్నారు. అది ఒకటే రోజు అయ్యే ప్రాబ్లమేనా? ఇటు వర్క్ స్ట్రెస్ కావచ్చు, అటు ఆల్కహాల్ కన్జంప్షన్ కావచ్చు.
వర్క్ స్ట్రెస్ కావచ్చు.
మనకి ఎంతసేపు పొగాకు హానికరం, సిగరెట్లు ప్రమాదం అని చెప్పేసి ఆ డబ్బా మీద రాసి ఉన్నా కూడా ఎందుకు అదే తీసుకుంటా ఉంటారు? ఇగో ఇట్లాంటి ప్రాపర్గా చెయ్యకూడదు అని చెప్పినప్పుడు వింటూ మనము ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది.
నార్మల్ గా మేడం మీరు అందరికీ సజెస్ట్ చేస్తుంటారు. సో అందరికీ కాకుండా మీరు ఎస్పెషల్లీ మీరు పాటించే 3 ముఖ్యమైన ఆహారపు అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
మార్నింగ్ టైంలో వచ్చేసి టీ ప్లేస్ అని చెప్పాను కదా, ఆ liquids తీసుకుంటాను.
Okay
తర్వాత tiffin place, shake breakfast ప్లేస్లో తీసుకుంటాను. దాని తర్వాత ఏంటి, వాటర్ కన్జంప్షన్ అనేది ప్రాపర్గా డే మొత్తంలో ఒక 3 లీటర్స్ ఫినిష్ చేస్తాను.
okay ma'am.
మధ్యాహ్నం టైంలో రైస్ కంటెంట్ అనేది కొంచెం మోడర్న్ క్వాంటిటీలో తీసుకొని దాంతో పాటు కీరా, క్యారెట్, ఫైబర్ అని చెప్పాను కదా, వీటితో పాటు 2 కర్రీస్, ఇట్లా నా భోజనం ఫినిష్ అయిపోతుంది.
Okay
మధ్యలో ఎప్పుడు కూడా ఎంటీ స్టమక్ అనేది చాలా డేంజర్. సో అట్లా ఉండకుండా ఏదైనా హెల్దీ స్నాక్ తీసుకుంటూ ఈవినింగ్ టైంలో ఓన్లీ ఫ్రూట్స్, తర్వాత లిక్విడ్స్, ఇంతే.
okay.
డే మొత్తంలో మన డైట్ ప్లాన్ అనేది ఇట్లా ఫినిష్ అవుతూ ఉంటుంది.
చాలా మంది ఇప్పుడు బరువు పెరుగుతా ఉన్నారు జంక్ ఫుడ్ తినడం వల్ల, స్ట్రెస్ వల్ల ఇలా చెప్తున్నాం. కానీ అందరూ అలా పెరగరు మేడం. కొంతమంది నార్మల్ గా ఫుడ్ డైట్ మెయింటైన్ చేసినా అన్ని ప్రాపర్ గా తీసుకున్నా కూడా వాళ్ళు చాలా బరువు ఉంటారు. వాళ్ళు ఎలా బరువు తగ్గాలి మేడం?
మనకి అదేంటంటే మీరు అడిగిన క్వశ్చన్కి చాలా మంచి క్వశ్చన్ అడిగారు. వాళ్ళకి జీన్స్ ఎఫెక్ట్ కావచ్చు ఒకటి.
Okay okay
తినే ఫుడ్ ప్రాపర్గా తీసుకున్నా కూడా బరువు పెరుగుతున్నారంటే స్ట్రెస్కి సంబంధించి ఇప్పుడు వాళ్ళు చేసే జాబ్లో స్ట్రెస్ ఉండొచ్చు. మార్నింగ్ టు ఈవినింగ్ ఏదో ఒక వర్క్లో బిజీ అవుతానే ఉంటారు. దీనివల్ల స్ట్రెస్ ఆటోమేటిక్గా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు కూర్చొని సిట్టింగ్ వర్క్స్, కూర్చునే పొజిషన్ కూడా ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవాలి.
okay ma'am.
స్టిఫ్గా కూర్చోకుండా ఇట్లా వంగి మనం ఏం చేస్తాం, సిస్టమ్ వర్క్స్ చేస్తూ ఉంటాం.
Yes.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కోటి రూపాయలు ఇచ్చినా కూడా నైట్ నిద్ర అనేది స్కిప్ చేసుకోవద్దు. ఇది చాలా డేంజర్. ఎందుకు అని అంటే మనకి పగలు రాత్రి ఇది పెట్టింది ఎందుకండి, నైట్ నిద్రపోవడానికి.
Okay. Yes,
so day టైంలో ఏం చేస్తాం, వర్క్ యాక్టివిటీ చేసుకుంటాం. నైట్ టైంలో మొబైల్ చూస్తూ, ఇప్పుడు మనం చేసేదే మన పిల్లలు చేయకుండా ఉంటారా? మొబైల్ చూస్తూ గడుపుతూ ఉంటాము.
definitely.
ఆ లైటింగ్ ఎఫెక్ట్కి కళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎట్ the same time నిద్రపోయే టైం ఎంత ఉంది, ఇప్పుడు హార్ట్ అటాక్లు వస్తున్నాయి అంటే ఇట్లాంటి డిస్టర్బెన్స్ చేసినప్పుడు మార్నింగ్ 3 to 5 cleansing time, మనకి వర్క్ యాక్టివిటీ అసలు చేయకుండా నిదానంగా శుభ్రంగా పడుకునే టైం. ఈ టైంలోనే ఇట్లాంటి ఇబ్బందులు చేసినప్పుడు మరి మనం తినేది ఎప్పుడు, నిద్రపోయేది ఎప్పుడు? ఇట్లాంటి డిస్టర్బెన్స్ల వల్లనే ఒబేసిటీ అనే ప్రాబ్లం వస్తుంది. దాని ద్వారా డే అంతా డిస్టర్బ్ అయినప్పుడు నైట్ ఆటోమేటిక్గా డిస్టర్బ్ అవుతుంది. ప్రొద్దున 8 గంటలకు తినే అల్పాహారం, మనం బ్రేక్ఫాస్ట్ అనేది లేసే టైము స్కిప్ అవుతూ ఉంటుంది. మా ఎప్పుడు 10 o'clock వరకు తింటా ఉంటారు. దానితో ఏమవుతుంది, మళ్ళీ భోజనం ఎప్పుడు చేస్తారు, మధ్యాహ్నం 2 నుంచి 3 ఆ టైం అవుతుంది. అది లేట్ అయిపోయిందా మళ్ళీ నైట్ డిన్నర్ టైం ఎప్పుడు అవుతుంది?
డిన్నర్ లేట్
9 ఆర్ 10. మనం పడుకునే టైం ఆటోమేటిక్గా లేట్ అయిపోతుంది.
ఆటోమేటిక్ అన్ని స్కిప్ అవుతాయి.
దీనివల్ల ముందు ఉన్న లైఫ్ స్టైల్కి ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్కి మన పెద్దవాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు? నైట్ 7:30 8 అయిందంటే పల్లెటూర్లలో లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయేవి. ఇప్పుడు మనకి 12 అయినా కూడా మన రూమ్లలో లైట్లు వేసే ఉంటాయి. కంప్లీట్ సిస్టమ్కి వైర్ కనెక్షన్, తర్వాత టీవీ వాళ్ళకి, కెమెరాస్కి, ప్రతి ఒక్క దానికి లైటింగ్ అయిపోయి మిడ్ నైట్ 12 o'clock 1 వరకు వర్క్ యాక్టివిటీలో ఉన్నప్పుడు మనకి ఒబేసిటీ ప్రాబ్లం రాకుండా ఎందుకు ఉంటుందండి? స్ట్రెస్ పెరగకుండా ఎందుకు ఉంటుంది? షుగర్ అటాక్ అవ్వకుండా ఎందుకు ఉంటుంది? అన్ని జబ్బులకి మూల కారణం మన లైఫ్ స్టైల్ అనేది ప్రాపర్గా లేకపోవడమే, మన ఫుడ్ అనేది ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేయకపోవడమే ఇదన్నమాట.
ఇప్పుడు చాలా మంది క్లయింట్స్ మీ దగ్గరకు వస్తా ఉంటారు. ఎవరైనా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళ క్లయింట్స్ లో ఒక పర్సన్ వాళ్ళ జీవితంలో చాలా బరువు తగ్గి మంచి మార్పులు వచ్చిన పర్సన్స్ ఎవరైనా ఉన్నారా?
పేరు చెప్పను madam, the best question అడిగారు.
Okay.
ఒక్కరు అని కాదు, చాలా మెంబర్స్కి రిజల్ట్ ఇచ్చాను. గత 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ అవుతుంది నేను న్యూట్రిషనల్ డైట్లో ఉండబట్టి.
Okay.
So నన్ను బిఫోర్ చూసిన వాళ్ళు ఇంత ఫిజిక్, ఇంత మెయింటెనెన్స్, ఇంత అద్భుతంగా అయ్యారు మేడం, మాకు కూడా సింపుల్ లాజిక్ చెప్పండి అని అడిగారు. మనం చెప్పే ఒక్క వర్డ్తో వాళ్ళ జీవితం నిలబడుతుంది. ఎందుకంటే మాట చెప్పి ఇప్పుడు డబ్బులు ఇస్తే ఖర్చు అయిపోతాయి, ఆయుష్ ఇస్తున్నాం మనం.
Yes.
ఒబేసిటీతో బాధపడుతున్నారు, తర్వాత షుగర్తో బాధపడుతున్నారు, థైరాయిడ్. మనము డాక్టర్లం కాదు, దేవుళ్ళం కాదు, బట్ ఏంటంటే మాటే అయిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే నా దగ్గరికి వచ్చిన షుగర్తో బాధపడుతూ వచ్చిన 400 mg sugar ఉన్న పర్సన్ రెగ్యులర్గా నేను చెప్పిన డైట్ ఫాలో అవ్వడం వల్ల, వీక్లీ వన్స్ చెకప్స్ వల్ల, మనం తినే ఫుడ్ వల్ల కంప్లీట్ నాన్ డయాబెటిక్ స్టేజ్కి వచ్చారు ఆ పర్సన్.
Okay ma'am. ఆ పర్సన్
ఇట్లా చాలా మందికి బెటర్ రిజల్ట్. తర్వాత గ్యాస్ట్రిక్తో, అల్సర్తో, మోకాళ్ళ నొప్పితో ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ట్రీట్మెంట్ చేస్తారు, తర్వాత మెడిసిన్ ఇస్తారు, అదంతా ఓకే. బట్ మనం లోపలికి ఇంటర్నల్గా వెళ్ళే ఫుడ్ కన్జంప్షన్ అనేది ప్రాపర్గా ఇచ్చినప్పుడు మనం ఇప్పుడు షుగర్ వ్యాధిని తగ్గించలేము, బట్ బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
పంపిస్తారు అంతే.
నేను నేమ్ చెప్పను మేడం, బట్ నా దగ్గరికి ఒక పర్సన్ ఏంటంటే ఒబేసిటీతో, అంటే చాలా హెల్త్ ఇష్యూస్తో వచ్చారు.
ఓకే. ఓకే.
అంటే ఇంకా మీరే దిక్కు మేడం అన్నట్టుగా వస్తే నేనేం చేశానంటే అంతకుముందు మెట్లు ఎక్కకపోతుండే ఆ పర్సన్ని నేను అబ్జర్వ్ చేశాను.
ఆ పర్సన్. ఓకే.
మెట్లెక్కని పర్సన్ ఇప్పుడు నేను చెప్పిన కంప్లీట్ న్యూట్రిషన్ డైట్తో చెట్లెక్కుతున్నాడు. అంటే 60 ఏజ్లో ఉన్న పర్సన్ 42 ఏజ్ యాక్టివిటీలోకి వచ్చాడు.
గ్రేట్.
నడవలేని పర్సన్ నా బాబు సైకిల్ తీసుకొని తొక్కుతున్నాడు. ఇదంతా ఎట్లా సాధ్యమైంది? థైరాయిడ్, షుగరు, బీపీ, మోకాలు నొప్పి, నడుం నొప్పి, అల్సర్, గ్యాస్ట్రిక్, ఓవర్ వెయిట్, ఈ ఒక్క ఓవర్ వెయిట్ తోని ఇవన్నిటితో ఇబ్బంది పడుతూ వచ్చాడు. సో మనం ఇచ్చిన న్యూట్రిషన్ సపోర్ట్ వల్ల 90 కిలోల బరువు ఉన్న వ్యక్తి 70కి వచ్చాడు. 20 కిలోల బరువు with in short period 5 months లో తగ్గాడు. Healthy and happy life style తో
ఇప్పుడు హ్యాపీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారు.
లీడ్ చేస్తున్నాడు.
ఇంకొకటి, ఇప్పుడు మన దగ్గరికి చాలా మంది క్లయింట్స్ వస్తుంటారు. సరే, ఫుడ్ విషయంలో మనం ఏమైనా సప్లిమెంట్స్ ఇస్తామా అంటే సో మీల్ రిప్లేస్ చేస్తామన్నారు. ఏమైనా ఎక్సర్సైజెస్ ప్రిఫర్ చేస్తారా మీరు?
ఖచ్చితంగా చేస్తాను మేడం. ఇప్పుడు తిన్న ఫుడ్ అంతా మనకి లోపలనే ఉంటే ఇబ్బంది అవుతుంది కదా. డే మొత్తంలో జెంట్స్కి వచ్చేసి 2000 కిలో క్యాలరీస్ ఫుడ్ ఇవ్వాలి, లేడీస్కి వచ్చేసి 1800 ఇవ్వాలి. అందులో కార్బోహైడ్రేట్, తర్వాత ప్రోటీన్, ఫ్యాట్స్ సమపాలల్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇది ఇస్తూ ఇది మెయింటైన్ చేస్తూ డే మొత్తంలో తిన్న ఫుడ్ ఉంటుంది కదా, ఇది అంతా బాడీలో స్వెట్ రూపంలో బయటికి వెళ్ళిపోవాలి. అప్పుడు మనకి ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ అవసరమే.
అవసరం, అవును.
సో ఏం చేస్తాం, ఈ ఫుడ్ కన్జంప్షన్ అంతా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మజిల్ ఎక్సర్సైజెస్, తర్వాత థైస్ ఎక్సర్సైజ్, ఎవరికి లేడీస్కి లేడీస్కి, జెంట్స్కి జెంట్స్కి ఖచ్చితంగా మనకి 6 to 7 సూర్య నమస్కారాస్ ఇట్లాంటివి యాక్టివిటీస్ అనేది ఖచ్చితంగా చేస్తే గనక బాడీలో fat, brown fat, visceral fat ప్రతిదీ కూడా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. అవి మేమే సజెస్ట్ చేస్తాం.
మీరే సజెస్ట్ చేస్తారు ఎక్సర్సైజ్. Thank you madam, మా స్టూడియోకి వచ్చి మా ప్రేక్షకులందరికీ కూడా మీ అమూల్యమైన సలహాలు ఒబెసిటీ గురించి ఇచ్చినందుకు చాలా చాలా thank you.
Okay, thank you madam.
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మా ప్రేక్షకులకి?
నేను చెప్పేది ఒకటే, ఫస్ట్ ఒబేసిటీని కంట్రోల్ చేసుకోవాలి అంటే మనం తినే ఫుడ్ కన్జంప్షన్ అనేది మోడర్న్ క్వాంటిటీలో తీసుకోవాలి. దానివల్ల అధిక బరువు అనేది బ్యాలెన్స్గా ఉంటుంది. Thank you so much ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
Thank you, thank you,
and సదా మీ సేవలో మీ ఆరోగ్య అభిలాషి Swathi Rao, Sairam nutrition and wellness centre. Thank you.
thank you ma'am.